మరణం చెప్పొస్తుంది అనుకుంటున్నారా ఈ రోజు మారణం రేపు మారుతాను ఎల్లుండి మారుతాను వచ్చే నెల మారుతాను వచ్చే సంవత్సరం మారుతాను ఈ లోపు మరణం వస్తే మరణం ఎలా వస్తుందని రాశాడు తెలుసా బైబిల్ లోది నరులకు తెలియజేసేవాడు ఎవడు లేడట్ ఎవరికి తెలియదండి నేను వచ్చే సంద్రం చచ్చిపోతాను ఏ నీ వశంలో ఉంది ఏంటి మరణం నేను అరవై ఏళ్ళు బతుకుతాను నీ వశంలో ఉంది ఏంటి మరణం మరణము ఎవడి వశములో లేదు గాలి మీద ఎవడికి అధికారం లేదు మరణం మీద ఎవడికి అధికారం లేదు మరణం నిన్నెప్పుడు పలకరిస్తదో నీకు తెలీదు దీన్ని మట్టిని నమ్ముకుని మరణానికి వెళ్ళి నిత్యాగ్ని దండనకు వెళ్ళిపోతావా దేవుడిచ్చి నీ చక్కటి జీవితం దేవుడిచ్చిన చక్కటి రక్షణ యేసుక్రీస్తుల వారి ద్వారా రక్షణ పొందుకుని బాప్తీసం తీసుకొని నీకు చేతనైన పని దేవుడికి చేసుకుని లోపం లేకుండా దేవా నీకోసం బ్రతికాలని జీవానికి సిద్ధపడతావా అప్పుడే నీకు జీవితం అప్పుడే నీకు జీవం అప్పుడే నీకు పరలోకం మట్టిని హత్తుకుపోయావా మాయమైపోతావు నిత్యాగ్ని దండాలకు వెళ్ళి లేదు మట్టొద్దు దేవుడు కావాలి పరలోకం కావాలంటావా నిత్యాగ్ని దండలను తప్పించుకుని నిత్య మహిమలోనికి వచ్చి పరలోకంలో అందరితో పాటు సదాకాలము బ్రతుకుతావు నీ జీవితం నీ చేతుల్లో ఉంది నీ బ్రతుకు నీ చేతుల్లో ఉంది చాయిస్ ఈజ్ యువర్స్